బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇటీవల గోదావరి జిల్లాల పచ్చదనం రాష్ట్ర విభజన అంశాలపై చేసిన వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో పెద్ద దూమారాన్ని సృష్టించిన విషయం తెలిసిందే ముఖ్యంగా గోదావరి జిల్లాల పచ్చదనం వల్లే రాష్ట్రం విడిపోయిందని తెలంగాణ నాయకుల దృష్టి తాకడం వల్లే గోదావరి జిల్లాలో కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి ఇప్పటికే దీనిపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కౌంటర్ ఇవ్వగా తాజాగా జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి పవన్ కళ్యాణ్ పై తీవ్రస్థాయిలో మండిపడ్డారు అనిరుద్ధ్ రెడ్డి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నువ్వు డెబ్బై ఏళ్లు అయినా కూడా ముఖ్యమంత్రి కాలేవు నిన్ను ప్యాకేజ్ స్టార్ అంటారు దమ్ముంటే తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి ఒంటరిగా పోటీ చేయంటూ ఘాటుగా విమర్శించారు తెలంగాణ వాళ్ళ నరదిష్టి తగిలినందుకే కోనసీమ జిల్లాలోని కొబ్బరి చెట్లు మొండెం లేకుండా అని పవన్ కళ్యాణ్ అంటున్నారు నిజంగా తెలంగాణ వాళ్ళకి నరదిష్టి ఇతరులు బాగుపడదు అనే ఉద్దేశం ఉంటే ఆంధ్ర వాళ్ళు ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటారా ఇరిగేషన్ కన్స్ట్రక్షన్ సహా అన్ని రంగాల్లో ఆంధ్ర వాళ్ళు ఉన్నారు అయినా మేము ఒక్క మాట కూడా అంటున్నామా అని అనిరుద్ధ్ రెడ్డి ప్రశ్నించారు దిష్టి తాకిచ్చిన దానికే నరదిష్టి అంట తెలంగాణ వాళ్ళంటే మనం అంతా నరదిష్టి అంటే దానికే అంటే కువనసీల అంటే గోదావరి ఏరియా అనక కొబ్బరి చెట్లకి ముండం లేకుండా అంటే మా కళ్ళు ఇంత చెట్ట సందని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది నేను ఒకటే అడుగుతున్నాను నువ్వేమో డిప్యూటీ సీఎం ఆంధ్ర వచ్చి ఉండేదేమో రోజు హైదరాబాద్లో ఈ రోజు బిజినెస్ చేసుకునేదేమో హైదరాబాద్ నిజంగా మాకు నరదిష్టి కానీ ఇప్పుడు బాగుపడదు అనేది ఉండి ఉంటే మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోగలుగుతారా ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసుకుంటున్నారు కన్స్ట్రక్షన్ల మీదే ఉన్నారు ఆయన కానీ మాట వాళ్ళనే మేము ఏమైనా అంటున్నామా బిజినెస్ తీసుకో చేసుకున్నాము ఫ్రెండ్లీగా ఉన్నాము అట్లాంటి ఈరోజు నువ్వు ఒక ఇంత పెద్ద మంచివి నువ్వు ఇక మా తెలంగాణ ప్రజల గురించి తెలంగాణ గురించి మాట్లాడడం తప్పు నేరం నువ్వు క్షమాపణ చెప్పాల్సింది అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నువ్వు ఒక పెద్ద కవర్ స్టారు నీ గురించి మనం మాట్లాడితే తప్పు అంటే అది మాత్రం కరెక్ట్ కాదు తప్పు నువ్వు మాట్లాడనావు కాబట్టి తప్పని చెప్తున్నావు నేను కూడా మీ ప్యానే మొన్న మూవీ రీసెంట్ మూవీ కూడా ఫ్లాప్ అయిన మూవీ కూడా నీది అట్లీస్ట్ ప్రొడ్యూసర్ అని బాగుపడాలని చెప్పేసి ఇక్కడ ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెట్టి కూడా నేను కూడా పోయి నీ మూవీ చూస్తున్నాను కానీ ఈ రోజు నువ్వు సెంటిమెంట్గా మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు ఎందుకు మళ్ళీ హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు మాది మాది నరదిష్టి అంటున్నావు కదా మరి మీరు బాగుపడితే మేము చూడలేము కదా ఎందుకు హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు అన్ని అమ్మేసుకొని పోయి విజయవాడలో ఉండరు కదా నీకు ఇక్కడ ఏం పని అని చెప్పి నేను చెప్తున్నాను రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు పెట్టుకున్నావు నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరు తెలుస్తుండే నువ్వు సింగిల్గా పోలేదు మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని అయినవు ఒక మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఆయన పేరు చెప్పుకుంటేనే నీకు స్థానం ఉన్నది నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు లేకుండా ఉంటే నువ్వు యాక్టర్ అయ్యేదా నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో తెలంగాణ వాళ్ళ గురించి మాది నరదిష్టి మా కండుబడే గోదావరి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ రాష్ట్రాన్ని అమ్ముకుని పోయి విజయవాడలో నీకు అంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్ ఉంటావు ఉంటున్నావు అక్కడ నుండి ఇరవై నాలుగు గంటలు సేవ చే ఇంకోటి కూడా అంటున్నాను వచ్చే ఎలక్షన్లో పదిహేను ఏళ్ళ తర్వాత నేను సీఎం అవుతాను అన్నాను అన్నావు నేను ఒక నార్మల్ ఎవరి సపోర్ట్ లేకుండా జచ్చల ప్రజల సపోర్ట్ ఎమ్మెల్యే నేనే పది తర్వాత నేను కూడా సీఎం క్యాండిడేట్ కావచ్చు అని అన్నాను నువ్వు ఇంకా పదిహేను ఏళ్ళు అంటే నీకు డెబ్బై ఏళ్ళు అయినా సీఎం అవుతాయి చేసేదేముంటది ఇంకా డెబ్బై ఏళ్ళకి అయితే వచ్చే ఎలక్షన్ లోనే ఇండివిజువల్ గా రాదా నేను కూడా ఒక ఫ్యాన్ గా చెప్తున్నాను నీకు నీ ఫ్యాన్ కూడా అదే మాట్లాడుతున్నారు ఎందుకు ఒకరితను పొత్తు ఇండివిజువల్ గా నిలబడి గెలువు నేను కూడా చెప్తున్నాము మా నరదిస్ట్ ఉండదు నువ్వు కావాలని కోరుకుంటాం మేము కాబట్టి